బాబాయ్ నమస్తే, మీ పేరేంటి?
పేరు హనుమంతరావు.
ఈసారి ఆంధ్రాలో నెక్స్ట్ సీఎం ఎవరు?
జగనే.
జగనే అని అంటున్నారు, ఎందుకు?
ఎందుకంటే పేదలకు మంచి చేస్తున్నాడు, ప్రతిదీ పిల్లకాయలకి అన్ని సౌకర్యాలు బాగా చేస్తున్నాడు.
ఏం చేశారు?
చంద్రబాబు నాయుడు ఉన్న విధానంలో పేదోడు కూడా కూడి లేకుండా అల్లాడినారు. ఆ నాలుగైదు సంవత్సరాలు వర్షాలు లేక బర్రెలు కూడా కసాయికి వెళ్ళిపోయినాయి. అది
మరి టీడీపీ వాళ్ళేమో వైసీపీ వచ్చిన తర్వాత పనుల వాళ్ళకి సిమెంట్ పనులు ఏం ఉండట్లేదు అంటున్నారు.
వాళ్ళు చెప్తా ఉంటారు ఎన్నో సోకులు. ఆయన సొంతంగా కానీ గెలుచుకొని పార్టీ పెట్టుకొని వచ్చాడా? ఆయన రాలా, వాడు మామను మోసం చేసుకొని వచ్చాడు అంతేగాని ఆయన రాలా సొంతంగా. మళ్ళీ ఇంకొకరిని మళ్ళీ అడ్డం పెట్టుకొని ఇంకొకరిని పార్టీలో వస్తున్నాడు. అంతే, ఈయన సొంతంగానే వచ్చాడు. ఈయన ఈయనకి ఎవరు సపోర్ట్ లేదు. అది
మీరే మా నమ్మకం అని అంటున్నారు కదా జగన్ని. జగన్ మీద ఎందుకు అంత నమ్మకం మీకు?
మన ఆయన అయ్యే వాళ్ళు కూడా మంచిగా చేశాడు. చంద్రబాబు నాయుడు పదిహేను సంవత్సరాలు ప్రభుత్వంలో ఉంటే ఒక ఇల్లు కట్టుకోలేకపోయినాం. ఆయన మంచి చేశాడు. రాజశేఖర రెడ్డి వచ్చి కాలనీలు ఇచ్చాడు, అనేక మంది పేదలు ఇల్లులు కట్టుకున్నారు, హోటల్ కూలీలు కూడా ఇచ్చాడు. ఈయన ఏమీ లే, ఉన్న బంగారు రుణమాఫీ అన్నాడు, ఎలా వేసేసాడు షర్ట్ను పిలిచి. అది జరిగింది.
మీ ఇంట్లో మేలు జరిగితేనే నాకు ఓటేయండి అంటున్నారు. మీ ఇంట్లో ఏమైనా మేలు జరిగిందా?
మా పిల్లలకైతే అమ్మఒడి డబ్బు పడలేదు, కానీ దేని వల్ల పడలేదు అంటే తల్లి లేదు కాబట్టి పిల్లకాయ ఎడాకులు ఇస్తేనే సంతకం ఉంటేనే తల్లిదండ్రులు సంతకం ఉంటే ఇస్తాము, లేకపోతే లేదన్నారు. కానీ దానివల్ల పిల్లకాయలు ఎక్కలేకపోయినారు. కానీ మాకు అన్ని సౌకర్యాలే జరుగుతున్నాయి. అది పరిస్థితి.
ఈ యాభై ఎనిమిది నెలల్లో మీకు జగన్ గారి ప్రభుత్వం ఎలా అనిపించింది?
మాకు మంచిగానే ఉంది జగన్ గారి ప్రభుత్వం.
అభివృద్ధి ఏమైనా జరుగుతుందంటారా?
జరుగుతుంది,
సచివాలయం వ్యవస్థ ఎలా ఉంది?
జరుగుతుంది, బాగానే జరుగుతుంది,
మరి వాలంటీర్లు పనిచేస్తున్నారా బాగానే?
చేస్తున్నారు,
రైతు భరోసా కానీ?
అన్నీ పడుతున్నాయి.
మరి మీరు మార్పు కోరుతున్నారా లేదంటే ఇదే ప్రభుత్వం కావాలనుకుంటున్నారా?
మా ఇదే ప్రభుత్వం కావాలి, మార్పు ఏం లేదు.
ఎవరు సీఎం?
జగనే.
జగన్. లోకల్గా ఎమ్మెల్యే ఎవరు గెలుస్తారంటారు? లోకల్గా ఎమ్మెల్యే
లోకల్గా ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి వస్తాడు.
అంటే
మస్తానారెడ్డి.
ఈసారి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు మీరు?
ఈయనే జగనే వస్తాడు అనుకుంటున్నాను నేను.
ఎందుకు జగన్ అన్న అంటే ఏమంటారు?
బాగున్నాడు, లేబర్కి అంతా బాగా అనుకూలంగా చేస్తున్నాడు. ఆ లేబర్ ఏమన్నా ప్రతి ఒక్కరు బాగా అనుకూలంగానే ఉండరు. పింఛను కానీ, అమ్మ ఒడి కానీ, రైతు భరోసా అన్నీ బాగానే ఇస్తున్నాడే.
మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగిందా?
మాకు అన్నీ రావాల్సినవి వచ్చినాయి.
ఏమొస్తున్నాయి
మా పిల్లలకి ఫీజు రిమైండ్మెంట్ వచ్చింది, మాకు రైతు భరోసా వస్తుంది, ఇంకా మా నాన్నకి పింఛను వస్తుంది. ఇంకేం కావాలా?
అంటే మీకు మంచి జరిగితేనే జగన్ అన్న ఓటేయమండి అని చెప్పారు కదా,
మా వరకు మంచిగా, మా ఊ నాకనే కాదు అందరూ బాగానే, మా వాళ్ళు అందరూ బాగానే వస్తుంది పింఛను కానీ అంతా.
మరి అభివృద్ధి జరుగుతుందా?
అభివృద్ధి అనేది రోడ్లు అది ఒక రోడ్ డ్యామేజ్
మరి ఇక్కడున్న సచివాలయం వ్యవస్థ ఎలా పనిచేస్తుంది?
బాగుంది, బాగుంది.
పింఛన్ కానీ అది ఇంటికి తెచ్చిస్తున్నారా, అక్కడికి వెళ్తున్నారు?
ఇంటికి నిద్రలేసి వస్తారు.
మరి బియ్యం
బియ్యం యాన్ వస్తుంది.
మరి యాభై ఎనిమిది నెలల్లో మీకు ఎలా అనిపించింది జగన్ ప్రభుత్వం?
బాగుందన్న, బాగుంది, ఏ ఇబ్బంది లేదు.
మరి ఈసారి మార్పు కోరుతున్నారా, ఇదే ప్రభుత్వం కావాలని?
ఈ నియోజకవర్గం మాత్రం ఆయనే వస్తాడు, కాకాని గోవర్ధన్ రెడ్డి. ఈ నియోజకవర్గం ఆయనే వస్తాడు, కాకాని గోవర్ధన్ రెడ్డి అంటే వైఎస్ఆర్ కదా ఆయన.
ఎవరైనా అదే ఏ పార్టీ?
వేలు వస్తాయి.
బాబాయ్ మీ పేరేంటి?
సాయిమోహన్.
ఈ ఆంధ్రప్రదేశ్లో ఈసారి ఎవరు రావాలనుకుంటున్నారు?
మాకు టీటీ ఇది ఇస్తే మీరు జగనన్న.
ఏది?
జగన్ జగన్
జగనన్న. ఎందుకు జగనన్న అంటే ఏం చెప్తారు మీరు?
మాకు రైతు భరోసా పడుతుంది, పింఛను
రైతు భరోసా పడతాయి, నాకు పింఛన్ వస్తుంది, మా వాళ్ళు
నాకు పద్దెనిమిది వేలు పడ్డాయి.
మా పిల్లకాయలకు అమ్మఒడి పడతాయి,
అమ్మ ఒడి డబ్బులు అది మాకు మంచి పనులే చేస్తుంది.
మహిళలకి ఏం చేశారు జగనన్న అంటే ఏం చెప్తారు మీరు?
మీరు పొదుపులో రుణాలు మాఫీలు అయితే వచ్చేసి ఇస్తున్నాడు. అవి పద్దెనిమిది వేలు అవి ఇస్తున్నాడు.
బాగా చేస్తున్నారా జగన్ గారు?
బాగానే చేస్తున్నాడు.
మరి మీకు డబ్బులు ఇంటికి వచ్చి తెచ్చిస్తున్నారా?
వాలంటీర్లు తెచ్చిస్తున్నారు.
పింఛన్ తెచ్చిస్తారు. కొరవి అంటే బ్యాంకుకి వేస్తే తెచ్చుకుంటాం.
మరి ఎలా అనిపిస్తుంది యాభై ఎనిమిది నెలలు మీకు పరిపాలన జగన్ గారిది?
బాగానే ఉంది మాకేం ఇప్పటికి.
బాగానే ఉంది.
మరి మీరు ఏమైనా మార్పు కోరుతున్నారా లేదంటే ఇదే ప్రభుత్వం కావాలి?
మేమేం మార్పు లేదు, మేమేం జగనన్నకే వేయాలని అనుకుంటున్నాము.
అమెరికా రా బాబా కీలంగా
అంటే ఇప్పుడు అభివృద్ధి జరుగుతుందా?
బాగానే జరుగుతుంది.
బాగానే జరుగుతుంది.
సచివాలయం వ్యవస్థ బాగా పనిచేస్తుందా?
వాలంటీర్ మందులు ఇస్తున్నారు, షుగర్ మాత్రలు అవి నాకు కూడా షుగర్ ఉంది.
మీ నియో
సచివాలయంలో మాత్రలు అవి ఇస్తున్నారు. బాగానే జరుగుతుంది.
మరి ఈసారి మీ నియోజకవర్గంలో ఏ పార్టీ వస్తుందంటారు?
మేము చెప్పలేదు సార్, ఆ మాట మటుకు మేము చెప్పలేము.
మాకు తెలియదు.
నా వరకు నేను చెప్తా కానీ మా నియోజకవర్గంలో ఏం వస్తుందని మేము చెప్పాము.
కొన్ని మనసులో ఏముందో మాకు ఎట్ట తెలుస్తుంది?
మరి సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు ఇంకా?
అదే మేము మాకు.
ఈయన కాకానే వస్తేనే మేలు అనిపిస్తుంది.
సీఎం సీఎం
ఆయన జగన్ అన్న.
మీ పేరేంటి?
నా పేరు వెంకటరమణయ్య.
జగన్ గారి ప్రభుత్వం ఎలా అనిపించింది మీకు?
బాగానే ఉంది.
బాగానే ఉందా? మరి ఈ ప్రభుత్వంలో అంతకు ముందు ప్రభుత్వం చూసుకుంటే ఈ ప్రభుత్వం చూసుకుంటే మీకు ఏమైనా తేడా కనిపించిందా?
తేడా అంటే తేడా పనులు జరిగినాయి, దాని మీద మేలే. అంతవరకు మాకు జరిగిన దాని గురించి మేము చెప్తున్నాం. బయట వాళ్ళకి జరిగిందో జరగలేదో అవి మాకు వద్దు. మాకు జరిగింది మేము చెప్తున్నాం.
మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగితేనే నాకు ఓటేయండి అన్నారు. మీ ఇంట్లో ఏం మంచి జరిగింది?
మాకు అన్ని పథకాలన్నీ వచ్చాయి.
ఏమొచ్చినాయి?
అదే రైతు భరోసా మామూలుగా పద్దెనిమిది పద్దెనిమిది వేలు అన్నీ వచ్చాయి. పిల్లలకు అమ్మ ఒడి
టీడీపీ ప్రభుత్వంలో ఇవన్నీ వచ్చినాయా?
రాల
మరి సచివాలయం వ్యవస్థ ఎలా పనిచేస్తుంది?
బాగానే చేస్తుంది, అందుబాటులోనే ఉంది,
మరి వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి జరుగుతుందంటారా?
జరుగుతుంది మాకు తెలిసినంత వరకు.
మరి ఈసారి మార్పు కోరుకుంటున్నారా లేదంటే ఇదే ప్రభుత్వం రావాలనుకుంటున్నారా?
అది మన చేతల్లో ఏం లేదు కదా.
మీరేమనుకుంటున్నారో చెప్తే చాలు.
మేము ఇదైనా మాకు ఇదే ఉండాలని కూడా అనుకుంటున్నాం.
సో మీ పేరేంటి?
కృష్ణయ్య.
ఈసారి ఆంధ్రాలో ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు? ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
జగన్నే కావాలనుకుంటున్నాం.
ఎందుకు జగన్ అన్న అంటే అంత ఇష్టం?
ఎందుకంటే బాగా చేశాడు.
ఏమేం చేశారంటారు?
మా ప్రతి పథకం మంచిది, బాగా చేశాడు.
మీకు జగన్ గారు వచ్చిన తర్వాత పనులు ఏమి ఉండట్లేదు అని చెప్తున్నారు కదా టీడీపీ వాళ్ళు.
మాకేం పనులు జరిగినాయి రారేసనే.
ఆహా, పనులు ఉండట్లేదు అని చెప్తున్నారు కదా, సిమెంట్ పనులు కానీ.
ఎందుకని చేసుకుంటానే ఉన్నాం అయ్యా.
రోజు ఉన్నాయా పనులు?
మా పనులు జరుగుతూనే ఉన్నాయి.
ఈ పథకాలు ఏమైనా అందినాయా మీకు?
మాకు అన్నీ అందినాయి,
ఈ యాభై ఎనిమిది నెలల్లో మీకు ఈ జగన్ గారి ప్రభుత్వం ఎలా అనిపించింది?
బాగానే అనిపిస్తుంది మాకు.
మరి ఈసారి ఏది రావాలనుకుంటున్నారు?
జగనన్న రావాలనుకుంటున్నాం.
అన్న నమస్తే, మీ పేరేంటి?
నా పేరు చెన్నయ్య, మారా చెన్నయ్య.
మీ ఇంట్లో మంచి జరిగితేనే నాకు ఓటేయండి అన్నారు జగన్ గారు. మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగిందా?
అంతా మంచిగా జరిగింది, అనుకూలంగానే చేశాడు ఆయన.
ఏం జరిగింది మీ ఇంట్లో?
రైతు భరోసా కానీ, మళ్ళీ అదే నలభై సంవత్సరాల డబ్బులు కానీ అన్నీ ఇచ్చాడు. ఆడ పిల్లకాయలకి విద్య దీవెన అన్నీ.
సచివాలయం వ్యవస్థ బాగా పనిచేస్తుందా?
ఇంకా బ్రహ్మాండంగా చేస్తున్నారు,
వాలంటీర్లు మీ ఇంట్లో ఎవరైనా పింఛన్ ఇస్తున్నారా?
ఇస్తున్నారు.
ఇంటికి తెచ్చిస్తున్నారా?
ఇంటికి తెచ్చేస్తున్నారు.
టీడీపీ ప్రభుత్వంలో ఆ అభివృద్ధి జరుగుతుందా మరి?
అట్లా జరిగేది కాదు అది. ఇప్పుడు బాగా జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది,
ఈ యాభై ఎనిమిది నెలల్లో మీకు ఎలా అనిపించింది ప్రభుత్వం?
బాగానే జరుగుతుంది, బ్రహ్మాండంగా జరుగుతుంది.
ఆ మళ్ళీ ఈసారి ఏ ప్రభుత్వం రావాలనుకుంటున్నారు?
Jaganmohan Reddy, YSRCP.
Jaganmohan.
Please subscribe dot news.